దీపావళి అమావాస్యను పురస్కరించుకుని శ్రీకాళహస్తీశ్వరాలయంలో కేదార గౌరీ వ్రతాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. బ్రహ్మగుడి ఆవరణలో సామూహిక వ్రతాలు చేసేందుకు మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు నాలుగు వేల ఐదు వందల మందికి పైగా భక్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం కార్యనిర్వహణాధికారి టి బాపిరెడ్డి దంపతులు, డిప్యూటీ ఈవో కృష్ణారెడ్డి దంపతులు, దేవస్థానం ప్రధాన అర్చకులు గురుకుల్, ఏఈఓ లోకేష్ మరియు ఆలయ అధికారులు, సిబ్బంది, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం తద్బ్రహ్మ ఓం తదాత్మ పుష్పాయ పూజయామి.
భవాయ నమః. ఓం
భక్తవత్సలాయ నమః.
భవాయ నమః.
స్వామినే నమః. సర్వాన్నిందాన్ని బోధయామి. కేదార నమో నమస్తే. సర్వమేవ ఆప్నోతి సర్వం జయతి. హర నమ పార్వతీపతయే. హర హర మహాదేవ. ఓం నమ శివాయ.